బండి సంజయ్ అన్న గారి జన్మదిన శుభాకాంక్షలు, పుట్టినరోజు శుభాకాంక్షలు. ఈ మళ్ళీ మళ్ళీ నుంచి పది సంవత్సరాలు చేసుకోవాలి జన్మదిన శుభాకాంక్షలు.
గౌరవనీయులు కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ గారి జన్మదిన శుభాకాంక్షలు. గారికి మార్కండేయ దేవాలయం తరఫున జన్మదిన శుభాకాంక్షలు.
వారి పుట్టినరోజు ప్రత్యేక పూజలు మార్కండేయ దేవాలయంలో నిర్వహించడం జరిగింది. వారికి ఆయుర ఆరోగ్యాలు, అష్ట అష్టైశ్వర్యాలు కలగాలని భగవంతుని కోరుతున్నాం. మరొకసారి సంజయ్ అన్న గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
బండి సంజయ్ అన్న యాభై నాలుగవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. కొత్తపల్లి కార్యకర్తలందరూ ఈరోజు మార్కండేయ గుడిలో బండి సంజయ్ అన్నకు అర్చన చేయించి ఆశీర్వచనం ఇచ్చారు అయ్యగారు. మరొకసారి శుభాకాంక్షలు.
బండి సంజయ్ అన్న జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా కొత్తపల్లి మార్కండేయ దేవాలయంలో అన్నయ్యకు అర్చన చేయించడం జరిగింది. ఇంకా ఎన్నో మెట్లు ఎక్కి ప్రజాసేవ చేస్తూ ఇలాగే ప్రజలందరినీ ప్రజల సమస్యలు పట్టించుకొని మరెన్నో సేవలు చేయాలని వారికి మరొకసారి యాభై నాలుగవ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి శ్రీ బండి సంజయ్ కుమార్ గారి యాభై నాలుగవ జన్మదిన సందర్భంగా ఈరోజు మార్కండేయ దేవాలయంలో కొత్తపల్లి బీజేపీ జోన్ ఆధ్వర్యంలో మరియు పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో పూజా కార్యక్రమం అర్చన చేయించడం జరిగింది. వారు మరెన్నో శిఖరాలు అధిరోహించి వారు ప్రజలకు సేవలు ఎప్పటికీ ఉండాలని, మా యువతకు వారు ఆదర్శంగా ఉంటూ ఎందరో యువకులకు మార్గదర్శకంగా ఉన్న బండి సంజయ్ గారు ఆయురారోగ్యాలతో ఉండాలని ఈ సందర్భంగా మేము అందరం కోరుకుంటున్నాం.
హిందువుల ఆత్మ బంధువు, మరి ఎంతో కొండంత అండగా ఉంటున్నటువంటి బండి సంజయ్ అన్న గారు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రులు వారి యొక్క యాభై నాలుగవ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ రోజు కొత్తపల్లి శ్రీ మార్కండేయ స్వామి దేవస్థానం లోపట, మరి కొత్తపల్లి జోన్ ఆధ్వర్యం లోపట, మరి కొత్తపల్లి పద్మశాలి సంఘం ఆధ్వర్యం లోపట ఈ రోజు వారికి అర్చనా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని మరి వారు ఆయుర ఆరోగ్యాలతోటి ఉండి మరి నిరంతరము ఇప్పుడు ఎలాగైతే ప్రజలకు సేవ చేస్తా ఉన్నాడో ఇంకా వృద్ధిలోకి వచ్చి ఇంకా ఎక్కువ కాలము మరి సేవ చేయాలి, ఇంకా ఎక్కువ సేవ చేసి మరి అందరి ఆదర్శంగా ఉండాలి. మనందరికీ కూడా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసుకుంటూ మరి చాలా వృద్ధిలోకి ఈ నియోజకవర్గాన్ని పార్లమెంట్ నియోజకవర్గం తీసుకొస్తా ఉన్నారు. మరి నిన్నగాక మొన్న కూడా ఇరవై వేల సైకిల్ వారు పంపిణీ చేసినారు స్కూల్ పిల్లలకి. ఇదే విధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు నిర్వహించాలి. వారికి ఈ విధంగానే ఎన్నో జన్మదినోత్సవాలు జరుపుకుంటూ మరి హిందూ బంధువుగా ఏదైతే ఏదైతే కొనసాగుతున్నాడో మరి అదే విధంగా హిందువులందరికీ అండగా ఉండాలని భగవంతుడు వారికి ఆయుర ఆరోగ్యాలు మరి అష్టైశ్వర్యాలు సిద్ధించి మరి విధంగా మరి వారు చేయాలని, మరి వారందరికీ కూడా మరి సంజయ్ అన్న గారు మరి దీర్ఘకాలము మరి ప్రజాసేవలో ఉంటూ అందరికీ కూడా మరి సేవ చేయాలని ఈ సందర్భంగా వారికి మరొకసారి కొత్తపల్లి పక్షాన మరి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.